హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కట్ట పుదీనాను తీసుకొని కాడల్ని తీసేసి ఆకుల వరకు ఒలిచి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పావు కప్పు వరకు నువ్వుల్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులకు బదులుగా వేరుశనగ పప్పును కూడా ఈ పుదీనా పచ్చడిలో వాడచ్చు. కానీ నువ్వులు వాడితే వచ్చే టేస్ట్ వేరుశనగ పప్పు వేయడం వల్ల రాదు. సో అందుకని నేను కూడా నువ్వులనే తీసుకున్నాను. నువ్వులు బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఇదే బాండీలో రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పదిహేను పచ్చిమిర్చిని కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయ్యేలోపు కట్ చేసిన పుదీనాని బాగా రెండు మూడు సార్లు కడిగి శుభ్రం చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయి. వీటిని నేను పక్కన ప్లేట్లోకి తీసుకున్నాను. శుభ్రం చేసిన పుదీనాని స్టవ్ వెలిగించి మళ్ళీ బాండీ పెట్టి ఇదే ఆయిల్లో ఈ పుదీనాని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది ఫ్రై అయ్యేటప్పుడు. పుదీనా ఫ్రై అయ్యేటప్పుడు పుదీనా నుంచి కొంచెం వాటర్ కూడా వస్తుంది. ఈ వాటర్ బాగా ఇంకిపోయింది అంటే ఫ్రై అయిపోయినట్టు అనమాట. చూడండి, వాటర్ అయితే ఇంకిపోయాయి. ఇప్పుడు దీనిలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకున్నాను. వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మగ్గించుకున్నాక దీన్ని కూడా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది మగ్గిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నువ్వుల్ని తీసుకొని వీటిని బాగా గ్రైండ్ చేయాలి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదు. ఫస్ట్ నువ్వుల్ని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నువ్వుల పొడి అయితే రెడీ అయింది. ఇప్పుడు దీనిలోకి ఈ పచ్చిమిర్చిని ఇంకా ఈ పుదీనా మిశ్రమాన్ని, ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని, ఇంకా అర స్పూన్ వరకు జీలకర్రని, ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ని తీసుకున్నాను. సాల్ట్ రుచికి తగ్గట్టుగా తీసుకోవాలి. తర్వాత కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తీసుకొని బాగా గ్రైండ్ చేస్తున్నాను.
చూద్దాం, బాగా గ్రైండ్ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. తాలింపు కూడా వేసేసాను. తాలింపు వేసాక మొత్తం ఒకసారి అయితే కలుపుతున్నాను. అంతే ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలోకి, దోశలోకి కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.